కొన్ని రోజుల కిందట చిరంజీవి గారు ఏమన్నారు? రాజకీయాలతో నాకు సంబంధం లేదు, తెలంగాణలో ఓటు ఉంది, ఇక్కడ ఓటు వేస్తాను, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో నాకు సంబంధం లేదు, సినిమాలే నా ప్రపంచం, రాజకీయాల గురించి ఒకసారి నా దగ్గర మాట్లాడకండి అని చెప్పి ఇంకా కొడతారేమో అన్నంత సీరియస్ అయ్యారు. సీన్ కట్ చేస్తే ఆ నెక్స్ట్ నా తమ్ముడు బాగా కష్టపడుతున్నాడు, పాపం రాజకీయాల్లో చెమటోడుస్తున్నాడు, నిజాయితీపరుడు, అట్లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, నా వంతుగా 5 కోట్లు విరాళం ఇస్తున్నా. సీన్ కట్ చేస్తే సీఎం రమేష్ గొప్పోడు, సీఎం రమేష్ మహానుభావుడు, సీఎం రమేష్ లాంటి వాళ్ళు గెలవాలి, సీఎం రమేష్ లాంటి వాటిలో వాళ్ళకు ఓట్లేసి గెలిపించాలి అని చెప్పి నేను సవినయంగా కోరుతూ ఉన్నాను. పంచకర్ల రమేష్ గొప్పోళ్ళు, ఇటువంటి వాళ్ళు గెలవాలి, ఇటువంటి వాళ్ళకు ఓట్లు వేయమని చెప్పి నేను ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాను. వీళ్ళిద్దరు గొప్పోళ్ళు, మహానుభావులు, ఇటువంటి వాళ్ళు ప్రజాసేవలో మనం ఉపయోగించుకోవాలి. సీన్ కట్ చేస్తే తాజాగా మొదలు చంద్రబాబు నాయుడు గారు గొప్పోడు మహానుభావుడు, నరేంద్ర మోదీ గొప్పోడు మహానుభావుడు, పవన్ కళ్యాణ్ గొప్పోడు మహానుభావుడు, వీళ్ళని అధికారంలోకి తెచ్చుకుంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథాన పరుగులు పెడుతుంది. తాజాగా కైకలూరు నుంచి పోటీ బీజేపీ తరఫున పోటీ చేస్తున్న కామినేని శ్రీనివాసరావు గొప్పోడు, ఆయన మహానుభావుడు, ఆయనకు నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కైకలూరు ప్రజానీకానికి, ముఖ్యంగా ఓటర్ మహాశయులకు చిరంజీవి మావాడు అనుకున్న వాళ్ళందరూ, చిరంజీవి మా కుటుంబ సభ్యుడు అనుకున్న వాళ్ళందరూ, చిరంజీవి మన మనిషి అనుకున్న వాళ్ళందరూ కామినేని శ్రీనివాసరావు గారిని ఓటేసి గెలిపించాలి. అటువంటి వాళ్ళకు ఓట్లు వేయడం అన్నది మన ధర్మం, కర్తవ్యం. అట్లాంటి వాళ్ళు ప్రజాసేవలో ఉంటే కైకలూరు అభివృద్ధి మామూలుగా పరిగెత్తదు. కాబట్టి ఆయనకు ఓటేసి గెలిపించండి. అవును చిరంజీవి గారు, ఈ ఈఎంఐలు ఎందుకండి? ఈ ఈఎంఐలు ఎందుకు? ఒకేసారి డౌన్ పేమెంట్ కట్టేయచ్చు కదా ఎంతనో. అంటే down payment in the sense ఒకేసారి మహానుభావులు ఎందరో, గొప్పోళ్ళు ఎవరు, ఎవరెవరికి ఓటేసి గెలిపించాలో ఆ లిస్ట్ అంతా రిలీజ్ చేసి ఒకే వీడియో రిలీజ్ చేస్తే అయిపోతుంది కదా. మహానుభావుల లిస్ట్ ఇది, వీళ్ళని గెలిపించడం అనేది మన పూర్వజన్మ సుకృతం, వీళ్ళని గెలిపించకపోతే మనం అది శ్రీలంక అయిపోతాం, పాకిస్తాన్ అయిపోతుంది, వీళ్ళని గెలిపిస్తే అమెరికా అవుతుంది, సింగపూర్ అవుతుంది, ఆస్ట్రేలియా అవుతుంది అని చెప్పి ఒక లిస్టు రిలీజ్ చేసేసి ఈ లిస్టులో ఉన్న వాళ్ళందరినీ గెలిపించండి అంటే అయిపోతుంది కదా. ఈ ఈఎంఐలు ఎందుకు అని, ఈ కంతుల వారీగా ఎందుకు అని ఇలా కంతుల వారీగా రిలీజ్ చేస్తే, నేను చిరంజీవి గారు మంచి గారే చెబుతున్నాను అబ్బా స్వామి, కంతుల వారీగా రిలీజ్ చేస్తే కొందరు అడుగుతున్నారు, చిరంజీవి గారు మా మైదుకూరు కోసం ఒక వీడియో చేసి పెట్టొచ్చుగా, ఒక వీడియోకి ఎంత తీసుకుంటారు అని. ఇంకొకరు అడుగుతున్నారు, చిరంజీవి గారు మా మచిలీపట్నం కోసం ఒక వీడియో చేసి పెట్టొచ్చుగా, ఎంత తీసుకుంటారు ఒక వీడియోకి, 3 నిమిషాల వీడియోకి అయితే ఎంత, 5 నిమిషాల వీడియోకి ఎంత అని చెప్పి అడుగుతున్నారు. ఈ ఎన్నికలప్పుడు ఇన్కమ్ సోర్స్ బాగుంది కదా చిరంజీవి గారు అని చెప్పి ఇంకొకరు అడుగుతున్నారు. మరి ఇవన్నీ చిరంజీవి గారికి చెడ్డ పేరు కదా అని చెప్పి చెబుతున్నాను అబ్బా నేను. ఈ ఈఎంఐల వారీగా ఎందుకు, రోజుకొకరు గొప్పోళ్ళు ఎందుకు, గొప్పోళ్ళ లిస్ట్ అంతా రాసేసి మీరు కనుక ఈ గొప్పలకు ఓటేయకపోతే ఇంకా చిరంజీవి గారి అభిమానులుగా మీరు వద్దు, మీరు నా అభిమానం చెప్పుకోవద్దు అని చెప్పి ఏదైనా ఒక వీడియో రిలీజ్ చేస్తే అయిపోతుంది కదా. లేకుంటే 175 నియోజకవర్గాల్లో టీడీపీ, బీజేపీ, జనసేన తరఫున పోటీ చేసిన 175 మంది కూడా గొప్పోళ్ళే. వాళ్ళు గాంధీతో కలిసి స్వతంత్ర పోరాటం చేశారు. జవహర్లాల్ నెహ్రూ లాంటి గొప్ప చైతన్యవంతులైనటువంటి లీడర్లు వాళ్ళు, ఓ రాజీవ్ గాంధీ లాంటి గొప్ప ముందు చూపు ఉన్నోళ్ళు. ఇటువంటివి ఏవైనా ఉంటే చెప్పండి అబ్బా. అటల్ బిహారీ వాజ్పేయి లాంటి రాజకీయ చాణక్యం అన్ని తెలిసిన వాళ్ళు, మంచి వాగ్దాటులు, ఇంకేమైనా ఉంటే ఇటువంటివన్నీ చెప్పండి. ఒకేసారి చెప్పేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఎందుకు ఈ 100 లేకుంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి విజన్ ఉన్నోళ్ళు అని కానీ చెప్పండి, ఏమవుతుంది? ఎటు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి పేర్లు అయితే ప్రస్తావించరు కదా. మరి ఇంక ఏవో ఉన్నోళ్ళు అన్నీ చెప్పేస్తే అయిపోతుంది. ఇందిరాగాంధీ లాంటి ఉక్కు సంకల్పం ఉన్నోళ్ళు చెప్పండి ఇంకేమైనా. మళ్ళీ ఎందుకు ఈ విడతల వారీగా ఈఎంఐల వారీగా ఎందుకు అని న్యాయం ఉందిగా, నాది న్యాయబద్ధమైన సలహానేగా. ఏదైనా నేను జనాల మంచి కోరుకుంటాను అబ్బా స్వామి, మరీ ముఖ్యంగా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళ మంచి కోరుకుంటారు కాబట్టి చాలా మంచి సలహాలు ఇస్తా, వాళ్ళే పాటించరు. ఏం చేద్దాం మాస్టర్?